విజయవాడలో జరుగుతున్న ప్రపంచ తెలుగు మహాసభల్లో ఆదివారం మంగళగిరికి చెందిన రచయిత, కవి గోలి మధు పాల్గొని తన మినీ కవితలను చదివి హాజరైన ప్రముఖులను సైతం ఆకట్టుకున్నారు.
కవితా శీర్షిక స్త్రీ. కాలం కురుక్షేత్రంలో నిత్య పరాజిత, తాను ఓడుతూ మానవజాతిని గెలిపించే అపరాజిత. కవితా శీర్షిక గుంటలు. రోడ్లపై గుంటలు చూస్తే అర్థమైంది జనం కళ్ళు గుంటలు పడుంటాయని. వాళ్ళకి తెలియడం లేదు తాము కళ్ళు తెరిస్తే ఏ గుంటలు ఉండవని.
శభాష్. కాస్త నోటితో కూడా బాగున్నప్పుడు శభాష్, వెరీ గుడ్, వెరీ నైస్ అనండి, బాగోలేకపోతే అనవద్దు.
మానవత్వం. గెలవేసిన అరటి చెట్టు భారంతో తలవాల్చినప్పుడు భరోసానిచ్చే కర్ర చెబుతుంది, తోటి మనిషికి బతుకు బరువైనప్పుడు మానవత్వం చూపమని. కవిత శీర్షిక ప్రశ్న. నిన్ను నువ్వు ప్రశ్నించుకుంటే ప్రమోదం, ప్రశ్నించకుంటే ప్రమాదం. కవితా శీర్షిక నయం చేసుకో. ఈ దేశం నీ దేహం అనుకోగలిగితే అగుపించే అసమానతలన్నీ నెత్తుటి గాయాలే, కనిపించని వైరస్లన్నీ సామాజిక రుగ్మతలే. నయం చేసుకో.
అయిపోయిందా? రండి.
కవితా శీర్షిక నా అక్షరం. గుండ్రని నా అక్షరం దొర్లుతూ వెళితే పీడితుల పాదాలు తాకే పూల చెండు, దూసుకు వెళితే పీడకలపై దాడి చేసే ఫిరంగి గుండు.